హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి ఇది వాటర్ యాపిల్ అనమాట. దీంతో జ్యూస్ చేసి చూపిస్తాను. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటండి. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయంట, అజీర్తి ఉండదంటండి, ఆకలి కూడా పెరుగుతుందండి తింటే. ఏం చేయొచ్చండి, దీన్ని ముక్కలుగా కోసుకుని ఉప్పు కారం వేసుకుని మనం జామకాయ తింటాం చూడండి, అలా కూడా తినొచ్చు. లేదంటే ఉట్టిగా కూడా తినేయచ్చు. ఇప్పుడు బీపీ ఉంటే ఉప్పు కారాలు వేసుకోరు కదా, చక్కగా ఉట్టిగా తినొచ్చు. నేను ఉట్టిగానే తినేస్తానండి, బాగుంటుంది. కొంచెం లైట్గా పులుపు తీపి ఉంటుంది అనమాట ఇందులో. ఎవరైనా తినొచ్చు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పీచు పదార్థం అంటండి ఇందులో ఉంది, చాలా ఉపయోగపడుతుంది అనమాట. మలబద్ధకం ఉండదంటండి, బాగా తగ్గిస్తుందంట. మతిమరుపును కూడా తగ్గిస్తుందంటండి. ఎముకలకి మంచి బలాన్ని ఇచ్చే దివ్య ఔషధం అనమాట ఇది. ఇది ఒక ముందుగానే అనుకుని తినండి చక్కగా. బజార్లో దొరుకుతాయి. మాకైతే మా బాబాయ్ గారి ఇంట్లో కాస్తే వాళ్ళు ఇచ్చారు, వాటిని వాడుకుంటున్నాం. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, అయినా పర్వాలేదు. చక్కగా ఈ సమ్మర్లోనే దొరుకుతాయండి, ఏప్రిల్ మే నెలలోనే దొరుకుతాయి. చక్కగా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చాలా చాలా మంచిదండి. జ్యూస్ కోసం అండి ఇలా ముక్కలు కోసుకోండి. చివర మొదలు రెండు కోసేయండి. మధ్యలో కొంచెం ఏమైనా నల్లగా ఉండా ఎర్రగా ఉండా కోసేసేయండి. నీట్గా కోసేసుకుని చక్కగా మిక్సీ జార్లో వేసుకుని జ్యూస్ చేసేసుకోండి. వడకట్టు తాగండి. వడకట్టుకోకపోతే మళ్ళీ వడకట్టుకోకపోయినా పర్లేదు, తాగలేం కదా, గొంతు అడ్డుపడినట్టు ఉంటుంది. కొంచెం పోతుందండి వేస్టేజ్, ఎక్కువ అంతా వాటర్ కంటెంటే ఉంది అందులో, కొంచెం పోతుంది. తాగలేని వాళ్ళు అట్లా తాగొచ్చు. నిమ్మకాయకి పిండుకుంటారండి కొందరు, కొందరు తేనె వేసుకుంటారు. నేనైతే ఏమి వేసుకోను, అట్లాగే బాగుంటుంది అన్నమాట. ఎలా అయినా తాగొచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకుని జ్యూస్ చేస్తేనండి ఇంత ఇంత వచ్చిందనమాట. ఇలాగే తాగేయచ్చండి. ఇష్టం లేకపోతే కొంచెం తేనె కలుపుకోండి, నిమ్మకాయ పిండుకోండి. ఎలా తాగినా బాగానే ఉంటాయి. మొక్కల్లోనండి మా ఫ్రెండ్ అయితే ఏం చేస్తుందంటే కొంచెం పుదీనా, కొత్తిమీర, చిన్న పచ్చిమిరపకాయ ముక్క వేసి కచ్చపచ్చ నూరుకుని అవి ముక్కలు కలిపేసుకుని తింటుందండి. అవి కూడా చాలా బాగుంటాయి. అట్లా కూడా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా తినండి అండి అందరూ. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. షుగర్ పేషెంట్లకైతే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందంట. క్యాన్సర్ పేషెంట్లకు కూడా కంట్రోల్లోనే ఉంటుంది, పెరగకుండా ఉంటుందంట క్యాన్సర్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ వాటర్ యాపిల్ని వదలకుండా అందరం తిందామండి.